Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double ఫోర్కి కాల్ చేసి వారి యొక్క సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా జాండీస్, పచ్చకామెర్ల వ్యాధితో చాలా మంది కూడా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ వ్యాధి రావడానికి ఏ వయసు వారు అనే సంబంధం అయితే ఏమీ ఉండదు. లివర్ ఇన్ఫెక్షన్స్ వల్ల, లివర్ సంబంధించినటువంటి సమస్యలు రావడం వల్ల ఈ జాండీస్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ జాండీస్ రావడాన్ని ఎలా గుర్తించాలి అంటే తరచుగా జ్వరం రావడం జరుగుతుంది. అంతేకాకుండా పసుపు వచ్చేసి సారీ కళ్ళు వచ్చేసి పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి, ఎల్లో కలర్లోకి వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే దీన్ని టెస్ట్ చేసుకోవడం కోసం కూడా ఒక చిన్న ఇంటికనే మనం టెస్ట్ కూడా చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే దీనికి బిలిరుబిన్ టెస్ట్ అని ఉంటుంది. అన్ని రకాల ల్యాబ్స్లలో, బ్లడ్ టెస్ట్ చేసే ల్యాబ్స్లలో ఖచ్చితంగా ఉంటుంది. బ్లడ్ బిలిరుబిన్ వచ్చేసి వన్ పాయింట్ కన్నా ఎబో ఉంటే, టూ త్రీ ఫోర్ ఫైవ్ అలా ఎబో ఉంటే కనుక మీరు ఈ జాండీస్తో బాధపడుతున్నారని అర్థం. ఓకేనా? సో ఇంటి వద్ద కూడా ఏంటంటే ఉదయం పూట మూత్ర విసర్జన చేస్తారు కదా, ఆ మూత్రం అనేది ఒక చిన్న బాటిలో తీసుకొని కొద్దిగా అందులో బియ్యం కనుక వేసినట్లయితే కొద్దిసేపటికి ఆ బియ్యం కూడా పసుపు రంగులోకి మారిపోతాయి. మామూలుగా అయితే మారిపోవు. ఓకేనా? సో అలా కూడా మనం దీన్ని గుర్తించవచ్చును. ఇక లేకపోతే అందరూ లేటెస్ట్ టెక్నాలజీ ల్యాబ్లోకి వెళ్ళేసి బిలిరుబిన్ టెస్ట్ చేయించుకోండి. బిలిరుబిన్ కనుక వన్ పర్సెంట్ వన్ పాయింట్ కన్నా ఎబో ఉంటే కనుక ఖచ్చితంగా మీకు జాండీస్ ఉన్నట్టే. ఓకే, సో ఈ పచ్చకామర్ల వ్యాధులు ఇలా రకరకాల వ్యాధులు ఉంటాయి. పచ్చకామర్లు ఉంటాయి, తెల్ల కామెర్లు ఉంటాయి, ఉబ్బు కామెర్లు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. బట్ చాలా మంది కూడా ఇప్పటికి కూడా స్టిల్ ఈ పచ్చకామర్ల వ్యాధితో చాలా మంది చనిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరిగా గుర్తించక, సరైన ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకోవాలో తెలియక కొంతమంది ఇంగ్లీష్ డాక్టర్ల దగ్గరికి, ఆర్ఎంపీ డాక్టర్లకు వెళ్ళి టైం వేస్ట్ చేస్తూ ఆ ఇన్ఫెక్షన్ ఎక్కువ చేసుకొని తీరా పీకల మీదకి వచ్చిన తర్వాత కూడా కాపాడుకోలేక చనిపోయిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. సో ఈ బిలిరుబిన్ అంటే ఈ జాండీస్ కి ఒక అద్భుతమైనటువంటి ఎంత తీవ్రమైన స్టేజ్ లో even fifteen eighteen twenty percent ఉన్నా సరే, అంటే ట్వంటీ పాయింట్స్ వచ్చినా సరే, మీరు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అయితే తప్పకుండా ఈ లివర్ ఇన్ఫెక్షన్ జాండీస్ అనేది పచ్చకామెర్ల అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో దీనికి చేయవలసిన ఏంటంటే కొద్దిగా కామంచి ఆకు, కామంచి ఆకు అనేది మీకు అందరికీ తెలిసిందే ఆకు. చాలా వరకు కూడా అన్ని రకాల ప్లేస్లలో కూడా ఈ కామంచి ఆకులు లభిస్తాయి, కామంచి చెట్టు. ఓకేనా? దాంతో పాటుగా దుష్టుపు తీగ, ఈ రెండు తీగ దుష్టుపు తీగను కూడా మనకు అందరికి ఇట్లా లవ్ షేప్ లో ఉంటే దాని కాయల ముళ్ళు లాగా ఉంటుంది. సో అది కూడా మీరు గుర్తుపట్టచ్చు, ఈజీగానే ఉంటుంది, తీగలాగా పారుతుంది దుష్టుపు తీగ. ఈ దుష్టుపు తీగ, కామంచి ఆకులు రెండింటిని సమభాగాలుగా తీసుకొని మెత్తగా దంచి దాని యొక్క పసరుని చిన్న టీ గ్లాస్ సైజులో, టీ గ్లాస్ అంటే టీ గ్లాస్ కన్నా కొంచెం తక్కువ మోతాదులో ప్రతిరోజు ఉదయం పూట పరికడుపునే తీసుకోవాలి.
తీసుకున్న తర్వాత ఈ దంచగా మిగిలినటువంటి ఆకు ఏదైతే ఉంటుందో ఆ ముద్దను ఒళ్ళంతా రాసుకోవాలి. అలా రాసుకొని ఎండకు, ఉదయం పూట వచ్చేటువంటి ఎండకు కనీసం ఒక గంట సేపు కూర్చోవాలి. దాంతోపాటు ఈ పసరు తాగిన నాలుగు మూడు కానీ ఐదు రోజులు కానీ వరుసగా తాగాలి. ఇలా తాగిన ఈ మూడు కానీ ఐదు రోజులలో ఎట్టి పరిస్థితులలో ఉప్పు కానీ నూనె కానీ కారం కానీ తగలకూడదు. చప్పిడి పథ్యం చేయాలి, ఖచ్చితంగా చప్పిడి పథ్యం చేయాలి. కేవలం బోలు పేలాలు అంటారు కదా, ఓకేనా, మనకు మామూలుగా మార్కెట్లో షాప్లో కూడా దొరుకుతుంటుంది. ఓకే, దేవుని దగ్గర ప్రసాదం లాగా కొంతమంది పేలాలు ఇస్తారు కదా, పొడుగ్గా ఉంటాయి. సో బోలు పేలాలు, మరమరాలు అంటారు. సో అవి తినొచ్చు, ఏం ఇబ్బంది లేదు. లేదు అని అంటే అన్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మామూలుగా ఏదైనా మజ్జిగ లాంటివి తీసుకోవచ్చు. ఆ ఒక్క రోజు మాత్రం కష్టపడాల్సిందే. ఆ మూడు రోజులు ఎన్ని రోజులు పడతారో ఆ మూడు రోజులు ఈ పేలాలు ఎన్నైనా తినొచ్చు. ఒకవేళ మరీ కష్టంగా ఉంటే వే చల్ల కొద్దిగా అన్నంలో చల్లన్నం కానీ వేడన్నం కానీ దేంట్లో అయినా కొద్దిగా గంజి పోసుకొని తాగండి. కొద్దిగా లైట్గా ఉప్పేసుకోవచ్చు, ఎక్కువగా తీసుకోకూడదు. మెయిన్గా చప్పిడి పథ్యమే చేసుకోవాలి. ఓకేనా, పాలు తాగొచ్చు, అదేవిధంగా మజ్జిగ తాగొచ్చు, ఈ పేలాలు తినొచ్చు, అన్నంలో కొద్దిగా మజ్జిగలాగా కానీ లేదంటే గంజి కానీ పోసుకొని తాగొచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూరలు కానీ పసుపు కానీ కారం కానీ నూనెలు కానీ ఎట్టి పరిస్థితుల్లో తాకకూడదు. ఓకేనా. ఇకపోతే మరి ఫ్రూట్స్ అంటే దోసకాయలు తినొచ్చు, ఏం పర్వాలేదు. ఓకేనా, దోసకాయలు అయినా తినొచ్చు, యాపిల్స్ అయినా తినొచ్చు, ఇవి ఫ్రూట్స్ తీసుకోండి, ఏం పర్వాలేదు. ఓకేనా. బట్ వేరే కూరలు కానీ ఏవి కానీ ముట్టకుండా సాధ్యమైనంత వరకు చప్పిడి పథ్యం చేయడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీకు బిలిరుబిన్ అనేది ఆ పై స్టేజ్ నుంచి కింది స్టేజ్కి ఈ ఐదు రోజులలోనే దిగిపోతుంది. ఇకపోతే తరువాత మళ్ళీ కొద్దిపాటి మెడిసిన్ కూడా వాడుకోవాల్సి ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రాకుండా సమస్య ఉండడం కోసం. సో దీనికి అనుభవజ్ఞ డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్ వాడుకోండి. ఒకవేళ కనుక మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాకపోతే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా మొబైల్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి, అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్స్ అండ్ మా ఫుల్ అడ్రస్ కూడా ఉంటుంది. మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతుంటే ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి, వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మీకు మంచి పరిష్కారాన్ని ఇస్తాము. ఎంత తీవ్రమైన స్టేజ్లో చనిపోవడానికి సిద్ధంగా ఉన్న స్టేజ్లో కూడా మేము మా వంతు ప్రయత్నంగా కాపాడడానికి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.